సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. వర్షజోష్ణ
రావాలి రావాలి పావని మేడం గారు రండి రండి. Okay sir.
అందరు నోటి మీద వేలు పెట్టండి, పెట్టాలి. ఓకే, ఇవాళ కార్యక్రమం ఏంటో మాస్టర్ వివరిస్తారు చూడండి.
విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనం ఎంతో ఆనందదాయకంగా ఉంది, మరి గర్వంగా ఉంది. ఎందుకంటే సావిత్రిబాయి పూలే గారు అనేవారు గొప్ప వ్యక్తి. మన భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరంటే సావిత్రిబాయి పూలే గారు. మొట్టమొదట ఎవరు? సావిత్రిబాయి పూలే గారు మహిళా ఉపాధ్యాయురాలు. మరి మొదటి ఉపాధ్యాయులు ఎవరు? పూలే గారు. వీళ్ళు భర్త అన్నమాట.
ఆయన పేరు జ్యోతిరావు.
ఆయన పేరు జ్యోతిరావు పూలే గారు. మొదట జ్యోతిరావు పూలే గారు ఉపాధ్యాయులు, మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. అంటే ఒకే ఇంటిలో భార్యాభర్తలు ఇద్దరు ఈ దేశానికి విద్యను అందించడానికి కంకణం కట్టుకున్నారు. అంటే అప్పుడు దాకా మనకు విద్య లేదా? ఉంది, కొంతమందే చదివేవాళ్ళు. కానీ వీరిద్దరూ ఉపాధ్యాయులైనాక ప్రతి ఒక్కరూ చదవాలి అన్న ఉద్దేశంతో భారతదేశంలో ఒక విద్యా విప్లవాన్ని తీసుకొచ్చారు. విద్యా విప్లవం అంటే మామూలు విప్లవం కాదు.
వాళ్ళు ఎంతో మంది కొట్టినా, చంపడానికి ప్రయత్నించినా వాటిలన్నింటిని లెక్క చేయకుండా ఈరోజు మనం ఈ ఈ స్థితిలో ఉన్నామంటే వారే ముఖ్య కారణం. కాబట్టి ఈ కార్యక్రమానికి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు చేసుకుంటున్నాం? సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా చేసుకుంటున్నాం. వారు ఎంతో ఈ దేశానికి కృషి చేశారు. ఒక ఉపాధ్యాయురాలుగానే కాకుండా ఆమె ఒక డాక్టర్గా కూడా పనిచేశారన్నమాట. ఆమె ఎలా చనిపోయారు? వైద్యం చేస్తారు. ఆ రోజు ప్లేగు వ్యాధి ఉంది. ప్లేగు వ్యాధి విస్తృతంగా విజృంభిస్తున్న సమయంలో, అందరికీ వైద్యం చేస్తున్న సమయంలో ఆమె ప్లేగు వ్యాధి ఆమె కూడా సంక్రమించి చనిపోయారు అన్నమాట. అలాంటి మహిళా ఉపాధ్యాయురాల్ని మరియు మన దేశానికి సేవ చేసినటువంటి గొప్ప విద్యా ఉద్యమ నాయకురాలు అనుకోవాలి మనం. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకుంటూ ఈ సందర్భంగా పావని మేడం గారిని మనం సత్కరించుకుంటున్నాం. అందరు క్లాప్ కొట్టండి. రండి మేడం. మన పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు కోటయ్య గారు మరి స్టాఫ్ అందరూ కలిసి మేడం గారిని, స్టాఫ్ సెక్రటరీ అహ్మద్ బాబు గారిని
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय जय।